కలువాయి బస్టాండ్ సెంటర్ నందు గల పోలీస్ అమరవీరుల స్తూపం దగ్గర అమరవీరుల దినోత్సవాన్ని పురస్కరించుకుని బలిమెల ఘటనలో అమరులై అనకర్ల కేశవులు జ్ఞాపకార్థంగా వారి తల్లిదండ్రులు పోలీస్ శాఖ సంయుక్తంగా నిర్వహించిన కార్యక్రమంలో Rapur circle inspector N Satyanarayana, Kaluvai sub inspector Kotaiah హాజరై అమరవీరుల త్యాగాల గురించి వివరించి అమరవీరులను స్ఫూర్తిగా తీసుకుని నేటి యువత ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. అనంతరం అమరుడైన అనకర్ల కేశవులు చిత్రపటానికి అమరవీరుల స్తూపంకి ఘన నివాళులు అర్పించారు. వారు చేసిన సేవల గురించి కొనియాడారు. అనంతరం అనాథులకు, పేద ప్రజలకు, వృద్ధులకు పండ్లు పంపిణీ చేశారు.
పోలీసు అమరవీరుల దినోత్సవం సందర్భంగా మనం ఇక్కడ కలువాయిలో అనకర్ల కేశవులు ఆ స్తూపం దగ్గర ఇక్కడ గ్యాదర్ కావటం జరిగింది. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో సిఆర్పిఎఫ్ జవాన్లు చేసిన త్యాగనిరతిని గుర్తు చేసుకుంటూ మనం ఈ పోలీసు అమరవీరుల దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో పది మంది జవాన్లు ఆత్మత్యాగం చేశారు మన బోర్డర్లో. కానీ తరువాత పోలీసులు కమ్యూనల్ గొడవల్లో కానీ, నక్సలైట్ విషయాల్లో కానీ, లా అండ్ ఆర్డర్ ఇష్యూలో కానీ చాలా మంది అమరులు అవటం జరిగింది. వారిని గుర్తు చేసుకుంటూ మనం ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీన అమరవీరుల పోలీసు అమరవీరుల దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. మన ప్రాంతం నుంచి అనకర్ల కేశవులు బలిమెల ఇన్సిడెంట్ లో రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో అమరుడు కావటం జరిగింది. వీళ్ళంతా కూడా వాళ్ళ డ్యూటీలు నిర్వహించే క్రమంలో ప్రజల సంరక్షణ కోసం వాళ్ళు వాళ్ళ ప్రాణాలని పణంగా అర్పించారు. అది గుర్తు చేసుకుంటూ ఈ రోజున వారికి మనం అమరవీరుల దినోత్సవం సందర్భంగా ఆ పూలమాలతోటి వాళ్ళని గుర్తు చేసుకోవటం జరిగింది. వాళ్ళ పేరెంట్స్ అందరూ కూడా దీని కార్యక్రమానికి హాజరయ్యారు.